పూర్వకంగా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం.
అలంకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
వారికి తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే ఈ గ్రామ అభివృద్ధి కార్యక్రమాల కింద గ్రామంలో
మంచి ప్రభుత్వం అనే ఈ కార్యక్రమంలో మీరందరూ పాల్గొనడం, మీరందరితో కలిసి వంద రోజుల తర్వాత ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి నమ్మి మీ అందరితో కలిసి నేను పాల్గొ పాల్గొనగలడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. మన ఉమ్మడి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమానికి మనం అందరం కూడా ఆయనతో కలిసి నడుస్తున్నాము. నేను ప్రతి ఒక్క నాయకుల్ని, నేనొక్కదాన్నే కాదు, ఇక్కడ రేబాల్లోని కాదు, ప్రతి ఒక్కరు కూడా వారి వారి గ్రామాల్లో ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి ఏ గ్రామ నాయకులైతే ఉన్నారో ఆ గ్రామంలో ఇది తీసుకెళ్లాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనవి ఎనభై రెండు పంచాయతీలు కోవూరు నియోజకవర్గంలో.
గత ప్రభుత్వంలో ఎనభై రెండు పంచాయతీలలో ఒక తట్ట మట్టి వేసిన పాపాన్ని పోలేదు, ఒక అభివృద్ధి పని మనం చూడలేదు. ఎవరికి కానీ, రైతులకు కానీ, మహిళలకు కానీ, లేదు యువకులకు కానీ ఏ ఒక్కరికి కూడా న్యాయం జరగలేదు. నాయకులకు కూడా, కనీసం పంచాయతీ స్థాయి నాయకులకు కూడా ఎవరికి న్యాయం జరగలేదు అని చెప్పి నేను చెప్తున్నాను. ఈరోజు నేను మీకందరికీ చెప్తున్నాను, మనమందరం ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి నిరూపించుకోవాలంటే ప్రతి నాయకుడు ప్రతి గ్రామంలో ప్రతి పంచాయతీలో పోయినసారిలాగా ఎక్కడ గ్రావెల్ దొరకది, ఎక్కడ ఇసుక దొరకది, ఎక్కడ మట్టి దొరకది, ఏది దోచుకుందాం, ఆ బావి తవరాలకి పనికొచ్చే ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎక్కడ దోచుకొని ఎక్కడ అమ్ముకుంటాం అని తిరిగిన నాయకులకు విరుద్ధంగా ప్రతి పంచాయతీలో ప్రతి నాయకుడు, ప్రతి యువకుడు మన ఊరికి ఏం చేసుకుందాం, మన ఊరికి ఏం చేస్తే బాగుంటది, మన పంచాయతీ ఎలా అయితే బాగుంటది, ఏం చేస్తాం అని చెప్పే ఆలోచన చేయాలని ఇదే మనము చంద్రబాబు నాయుడు గారు మనకందరికీ ఆదేశిస్తున్న అరుదైన సలహా కూడా. ఎందుకంటే గత ప్రభుత్వానికి మన ప్రభుత్వంకి ఏది మంచి ప్రభుత్వం అని చెప్పి చూపించాలంటే మీరందరూ దానికి విరుద్ధంగా మీ గ్రామాల్లో పనిచేసి మీ గ్రామాల్లో ఏం కావాలో ఏ ఒక్కరు కూడా మీ ఇంటి దగ్గరకు వచ్చి, గ్రామ నాయకులకి ముఖ్యంగా కోరుకుంటున్నాను నేను, మీ ఇంటి దగ్గరకు వచ్చి ఒకరు పెన్షన్ లేదనో, ఒకరు నీళ్లు లేవనో, ఒకరు ఇబ్బంది పడుతున్నామనో వచ్చి అడిగితే వెంటనే వాళ్ళ సమస్యలు తీర్చే విధంలో మీరు దాన్ని సాధించే విషయం ముందుకు సాధించే విషయంలో ముందుకు అడుగులు వేస్తూ గ్రామ ప్రజలు బాగోగులు చూసినప్పుడే ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి మనము గుండెల మీద చేసుకొని చెప్పగలం. ప్రతి ఒక్క